కూర వచ్చి అరటికాయ కొబ్బరి కూర. కొబ్బరికాయ అరటికాయ కొబ్బరి వేసి చేశాను అన్నమాట. పచ్చి కొబ్బరి తురిమేసేసి దీంట్లో వేసి కూర చేశాను. ఇదిగోండి అరటికాయ కొబ్బరి. ఇక్కడేమో పెసరపప్పు చారు. పెసరపప్పు చారులో ఏం చేస్తున్నానంటే చింతపండు వేయకోకుండా ఇగోండి నిమ్మకాయలు వేస్తున్నా. ఒక కాయన్నర ఉంది ఇది, ఎంత పట్టిద్దో చూసి అంత నిమ్మకాయలు చారులోకి వేస్తాను అనమాట. ఇది పెసరపప్పు చారు. ఇదిగోండి పెసరపప్పు. దీంట్లో ఏంటంటే ఫస్ట్ నీళ్ళల్లో టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇవి మరుగుతూ ఉంటాయి. మరిగి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవి ఉడకాలి కదా. ఇవన్నీ ఉడికితే ఏమవుతుందంటే మనకి అది ఉడకాలి. ఉడికినాక ఈ మెదిపిన పప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనిచ్చి తాలింపు వేసుకోవటమేనండి. నిమ్మకాయ పెసరపప్పు చారు, కొబ్బరి వేసి చేశాను అనమాట. కొబ్బరి వెల్లుల్లిపాయలు మిక్సీ బట్టి కొబ్బరి అరటికాయ కూర చాలా కమ్మగా ఉంది, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసుకొని తినండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Like చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకొని గంట కొట్టండి. Please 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 please. Thank you, thank you all.